ప్రతి అనారోగ్య సమస్యకు ఆయుర్వేద చిట్కాలు. వందేళ్ల ఆరోగ్యం కోసం ఈ ఆయుర్వేద చిట్కాలు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం చాలామంది రకరకాల చిట్కాలు వాడుతూ ఉంటారు. ఆరోగ్యం విషయంలో ప్రతి ఒక్కరూ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రోజులలో ఏదైనా అనారోగ్య సమస్య వస్తే లక్షల్లో ఖర్చు అవుతుంది. కాబట్టి మీ జీవితంలో ఎప్పటికీ అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే మనం వంటగదిలో ఉండే చిన్న చిన్న పదార్థాలతోనే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. ఇంటి చిట్కాలతోనే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. మన జీవితంలో ఎప్పటికీ అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే మనకి ఉపయోగపడే కొన్ని ఆయుర్వేద చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. బెల్లంలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. రోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక బెల్లం ముక్క తింటే చాలా మంచిది. రక్తం తక్కువగా ఉన్నవాళ్ళు రోజు ఒక చిన్న బెల్లం ముక్కను తింటే శరీరంలో రక్త కణాల సంఖ్య పెరుగుతుంది. ayurvedam ప్రకారం ధనియాలలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. ధనియాలను రోజు ఏదో ఒక రూపంలో తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలో తగ్గుతాయి. అలాగే రోజు ధనియాల కషాయం తాగితే జుట్టు రాలడం తగ్గుతుంది. జుట్టు బాగా పెరుగుతుంది. శిరోజాలు దృఢంగా ఆరోగ్యంగా ఉంటాయి. ధనియాలలో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉంటాయి. ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది లివర్ను ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే ధనియాలలో ఉండే సమ్మేళనాలు జీర్ణశక్తిని పెంచుతాయి. గ్యాస్, ఎసిడిటీ సమస్యను తగ్గిస్తాయి. ఆరోగ్యానికి అవసరమయ్యే ఎన్నో ప్రత్యేక గుణాలు వెల్లుల్లిలో ఉన్నాయి. ఈ వెల్లుల్లిని రోజు ఆహారంలో చేర్చుకుంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పచ్చి వెల్లుల్లి తినడం వల్ల కడుపులోని పురుగులు నశిస్తాయి. ఉదయాన్నే పరిగడుపున వెల్లుల్లి రెబ్బలు తింటే శరీరంలోని కొవ్వు కరిగి బరువు తగ్గుతారు. వెల్లుల్లిలో ఉండే బూస్టింగ్ లెవెల్స్ క్యాలరీలను స్పీడ్గా బర్న్ చేయడంలో సహాయపడతాయి. వెల్లుల్లి గుండెకు సంబంధించిన సమస్యలన్నీ దూరం చేస్తుంది. అలాగే హై బీపీ ఉన్నవారు వెల్లుల్లి తీసుకుంటే బీపీ కంట్రోల్ అవుతుంది. మెంతులను నీటిలో నానబెట్టి ఆ నీటిని రోజు తాగుతూ ఉంటే శరీరంలో ఉన్న చెడు కొవ్వు తగ్గిపోతుంది. ఇది గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. దీనివల్ల శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పెరగకుండా అడ్డుకుంటుంది. షుగర్ వ్యాధితో బాధపడేవారు మెంతులను సక్రమంగా వినియోగిస్తే కొన్ని రోజుల్లోనే మధుమేహం కంట్రోల్లో ఉంటుంది. డెలివరీ అయిన మహిళలో పాల ఉత్పత్తిని పెంచడంలో మెంతులు బాగా ఉపయోగపడతాయి.
అలాగే అల్లం. అల్లం వల్ల మీ శరీరంలో జీర్ణశక్తి పెరుగుతుంది. కండరాల నొప్పులు తగ్గుతాయి. ఉదయాన్నే వేడి నీటిలో అన్నం ఉడికించి తాగితే అనారోగ్య సమస్యలు రావు. అల్లాన్ని పచ్చిగా తిన్నా సరే చాలా మంచిది. మధుమేహం ఉన్నవారు తప్పకుండా అల్లం తినాలి. కీళ్ళ నొప్పులు తగ్గడానికి అల్లం బాగా ఉపయోగపడుతుంది. లవంగాలు. లవంగాలలో విటమిన్ సి ఉంటుంది. ఇది శరీరంలో తెల్ల రక్త కణాలను పెంచడంలో సహాయపడుతుంది. భోజనం చేసిన గంట తర్వాత లవంగం తినడం వల్ల ఎసిడిటీ, మలబద్ధకం నుంచి ఉపశమనం లభిస్తుంది. డయాబెటీస్తో బాధపడే వారికి లవంగాలు బాగా ఉపయోగపడతాయి. ఇవి శరీరంలో ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచుతాయని వైద్యులు చెబుతున్నారు. లవంగాలలో ఉండే విటమిన్లు మనలో వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. రెగ్యులర్గా లవంగాలను వాడటం వల్ల ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి. కీళ్ళ నొప్పులతో బాధపడేవారు రెగ్యులర్గా లవంగాలు తినడం వల్ల కీళ్ళ నొప్పుల నుండి ఉపశమనం కలుగుతుంది. యాలకులు. యాలకులలో పొటాషియం, మెగ్నీషియం, విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. ఇది శరీర కొవ్వును కరిగిస్తుంది. ఇందులో ఉండే ఫైబర్ బరువును నియంత్రిస్తుంది. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు వేడి నీటిలో రెండు యాలకులు వేసి నానబెట్టి ఆ నీటిని తాగితే కడుపులో ఉన్న కొవ్వు కరిగిపోతుంది. ఇది శరీర బరువును అదుపులో ఉంచటానికి ఎంతో సహాయపడుతుంది. జీలకర్ర. జీలకర్రలో ఐరన్, ఫైబర్లు అధికంగా ఉంటాయి. అందువల్ల జీలకర్ర నీటిని తాగితే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. జీలకర్ర నీటిని తాగడం వల్ల ఎసిడిటీ, గ్యాస్, అజీర్ణ సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. జీలకర్రలో పొటాషియం, కాల్షియం అధికంగా ఉంటుంది. కాబట్టి ఇది హై బీపీని తగ్గిస్తుంది. అలాగే రోజు ఒక క్యారెట్ తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుంది. క్యారెట్లో బీటా కెరోటిన్ ఉంటుంది. ఇది శరీరంలోకి వెళ్ళిన తర్వాత విటమిన్ ఏగా మారుతుంది. విటమిన్ ఏ మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కంటి చూపును మెరుగుపరుస్తుంది. కంటి సమస్య రాకుండా చేయడంలో క్యారెట్ మనకి ఎంతగానో సహాయపడుతుంది. రోజు ఒక క్యారెట్ తీసుకోవడం వల్ల క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులు రాకుండా ఉంటాయి. మన చర్మంపై ఉన్న ముడతలను తగ్గించడంలో క్యారెట్ బాగా ఉపయోగపడుతుంది. క్యారెట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మలబద్ధకం సమస్యలతో బాధపడేవారు క్యారెట్ను తీసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది.
మన బాడీలో కొలెస్ట్రాల్ పెరిగితే చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయం నిద్ర లేవగానే రెండు గ్లాసుల నీళ్లు తాగితే మన శరీరంలో ఉన్న కొవ్వు తగ్గిపోతుంది. దీనివల్ల మీరు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. అలాగే మీ బరువు అదుపులో ఉంటుంది. మాంసం మరియు బంగాళదుంపను కలిపి ఒకే రోజు తినకూడదు. ఈ రెండు కలిస్తే కడుపులో గ్యాస్ తయారవుతుంది. కాబట్టి వీలైనంత వరకు ఈ రెండు కలిపి తీసుకోవడం మంచిది కాదు. కరివేపాకులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. హై బీపీ ఉన్నవాళ్ళు కరివేపాకు ఎక్కువగా తినాలి. హై బీపీని తగ్గించడంలో కరివేపాకు హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. సాయంత్రం ఐదు గంటల తర్వాత మితంగా ఆహారం తీసుకోవాలి. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వల్ల గుండె జబ్బులు, కిడ్నీలో రాళ్ళు, ఎముకల సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఉప్పు వాడకం తగ్గించండి. కొంతమందికి తిన్న వెంటనే బ్రష్ చేసే అలవాటు ఉంటుంది. తిన్న తర్వాత అరగంట దాకా బ్రష్ చేయకూడదని వైద్య నిపుణులు చెబుతున్నారు. తిన్న వెంటనే బ్రష్ చేస్తే పళ్ళపై ఉన్న ఎనామిల్ దెబ్బతింటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఆయుర్వేద చిట్కాలు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.